Doctor BR Ambedkar సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు భూమి పూజ చేయనున్నారు. ఇవాళ ఉదయం 11 గంటలకు ఈ కార్యక్రమం జరగనుంది. భూమి పూజ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. సచివాలయ ఆవరణలో భవన ప్రధాన ద్వారం ముందు భాగం విగ్రహ ఏర్పాటుకు అనువైన ప్రదేశంగా నిర్ణయించారు. ఈ ఏడాది డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రారంభిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రకటించారు. ఈ క్రమంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు ఇవాళ భూమి పూజ జరగనుంది. ఇక ఇటీవల సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై పొలిటికల్ గా సెగలు రేపాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య డైలాగ్ వార్ నచ్చింది. తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే ఊరుకునేది లేదని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ సర్కారుపై ఫైర్ అయ్యారు. సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం సరికాదన్నారు. రాజీవ్ గాంధీకి తెలంగాణకు సంబంధమేంటని ప్రశ్నించారు. కాంగ్రెస్ కుసంస్కారానికి ఇది నిదర్శనమని విమర్శించారు. రాహుల్ గాంధీ మెప్పు కోసమే సీఎం రేవంత్ రెడ్డి ఇలా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము మళ్లీ అధికారంలోకి వస్తామని, అప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం తొలగించి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు. రాజీవ్ గాంధీ ఎయిర్పోర్టు పేరు కూడా మారుస్తామని తెలిపారు. మరోవైపు బీఆర్ఎస్ నేతలకు అధికారం పోయినా అహంకారం తగ్గలేదని సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. అధికారంలోకి వస్తే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని కొందరు మాట్లాడుతున్నారని, దమ్ముంటే విగ్రహంపై చేయి వేయండి, అప్పుడు ఏమవుతుందో చూడండి అని ఘాటుగా స్పందించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పటికీ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టని వాళ్లు ఇప్పుడు ఆ విగ్రహం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ ఏడాది డిసెంబర్ 9న సచివాలయం లోపల తెలంగాణ విగ్రహం ఏర్పాటు చేసే బాధ్యత తనదని, తమ చిత్తశుద్ధిని ఎవరూ శంకించాల్సిన అవసరం లేదన్నారు. విచక్షణ కోల్పోయి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడితే తెలంగాణ సమాజం ఆ పార్టీని బహిష్కరిస్తుందన్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సింది సెక్రటేరియట్ బయట కాదు, లోపల అన్నారు. డిసెంబర్ 9న సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఆయన చెప్పారు.
మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. 4 ఏళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం.
ఎవడన్నా చేతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు లేకపోతే చూస్తా నేను.
నీ అయ్యా విగ్రహం కోసం, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు? నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే 7 సీట్లలో డిపాజిట్ పోయింది, 15 సీట్లలో థర్డ్ ప్లేస్లో వచ్చిన సన్నాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? చింతమడకకు పోతావు బిడ్డ నువ్వు అనుకుంటున్నావు, ఈ చింతపండు అవుతుంది అక్కడికి గిన వస్తే.
ఇక తెలంగాణ సచివాలయంలో భూమి పూజకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్, సచివాలయ ఆవరణలోని ప్రధాన ద్వారం ముందు భాగంలో తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి భూమి పూజ మరి కాసేపట్లో చేరున్నారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మల్లు భట్టి విక్రమార్క కూడా హాజరు కానున్నారు. ఇవాళ 11 గంటలకు భూమి పూజ కార్యక్రమం జరగనుంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అధికారులు చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క హాజరు కానున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు.
బలరాం, మరికాసేపట్లో తెలంగాణ సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన భూమి పూజ జరగబోతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు అందుబాటులో ఉన్న మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సరిగ్గా 11 గంటలకి ముఖ్యమంత్రి సచివాలయానికి చేరుకుంటారు. గతంలోనే సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి అందుకు ఎక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న పరిశీలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులందరూ కూడా కలిసి స్థలాన్ని ఇప్పటికీ ఎంపిక చేశారు. తెలంగాణ సచివాలయ ప్రధాన ద్వారానికి ఎదురుగా ఉన్న గార్డెన్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలందరూ కూడా తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన భూమి పూజ చేయబోతున్నారు. అయితే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు భూమి పూజ నేపథ్యంలో కొంత వివాదం గతం నుంచి కూడా కొనసాగుతూ పరిస్థితి వస్తుంది. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సచివాలయ ఎదురుగా ఉన్న రోడ్డుకు అవతల ఏదైతే లుంబిని పార్క్ ఉందో ఆ ప్రాంతంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆ స్థలాన్ని ఎంపిక చేసింది.
కరుణాకర్, మనం చూసాం గతంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుకు సంబంధించి కొంత విగ్రహ వివాదం అయితే పెద్ద ఎత్తున నడిచింది. బీఆర్ఎస్ శ్రేణులు అయితే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విగ్రహాన్ని తొలగిస్తామంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. అయితే రేవంత్ రెడ్డి కూడా క్లారిటీ ఇచ్చారు, డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని. దానికి సంబంధించి ఇప్పటికే భూమి పూజ కూడా కార్యక్రమం మొదలు కాబోతోంది. బీఆర్ఎస్ శ్రేణులు ఎటువంటి వారి నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి ప్రస్తుతం?
అంటే ముందు తెలంగాణ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఏదైతే తెలంగాణ సచివాలయం ఎదురుగా ఉన్న లుంబిని పార్క్, అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకుందో ఆ స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించి దానిపై బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తం చేసిన పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ పార్టీపై, ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. రాజీవ్ గాంధీకి తెలంగాణకు అసలు ఏం సంబంధం? తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు చేయాలనుకున్న ఆ స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏ విధంగా ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా తాము అధికారంలోకి వచ్చిన తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని చెప్పి ఈ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకు ధీటుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గతంలోనే సమాధానం చెప్పారు. బీఆర్ఎస్ పార్టీకి అధికారంలోకి వచ్చేది కళ్ళ మాత్రమే, ఏ విధంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తారు, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేసి చూడండి అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి హెచ్చరించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ వివాదాల మధ్య ఎట్టకేలకు తెలంగాణ సచివాలయ ఆవరణలోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి నిర్ణయం చేశారు. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Balaram.
Right, thank you Karunakar.